ఇంతకుముందు బెంగళూరులో నిర్వహించినటువంటి తగ్ లైఫ్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో కమల్ హాసన్ వివాదాస్పద వ్యాఖ్యలు చేశాడు. తమిళ నుంచే పుట్టింది కన్నడ అంటూ ఇటు తమిళ ప్రజలకి అటు కన్నడ ప్రజలకి చిచ్చు పెట్టేసి ఇప్పుడు అక్కడ అగ్గిరాజేసి చలిమంట కాగుతున్నటువంటి కమల్ హాసన్ తన సినిమాని కన్నడ ప్రజలు అలాగే రాజకీయ నాయకులు వ్యతిరేకించి అక్కడ రిలీజ్ చేయకూడదని చెప్పారు. దాంతో హైకోర్టులో రిట్ పిటిషన్ వేశాడు. హైకోర్టు కూడా చేవట్లు పెట్టింది. నిన్న మంగళవారం పరిశీలించినటువంటి హైకోర్టు, నీకేం బుద్ధి బుర్ర ఉందా, కేవలం ఒక సినిమా విషయంలో రెండు రాష్ట్రాలకి పెద్ద తగువు పెట్టేశావు, క్షమాపణ చెబితే పోయేదానికి పెద్ద రాద్ధాంతం చేస్తున్నావు, నువ్వేమైనా చరిత్రకారుడవా, లేకపోతే నువ్వేమైనా పెద్ద కవివా, లేకపోతే నువ్వేమైనా వేల సంవత్సరాల క్రితం పుట్టి ఇప్పటికీ జీవిస్తున్నటువంటి వ్యక్తివా అంటూ కర్ణాటక హైకోర్టు అయితే గట్టిగా ఇచ్చేసింది. ఎప్పుడు నీకు తెలుసు భాష ఎక్కడి నుంచి ఏం పుట్టిందో నీకు తెలియదు కదా, నువ్వెందుకు ఆ వ్యాఖ్యలు చేసావు, ప్రజల మనోభావాలు దెబ్బతీసే హక్కు నీకు ఎవరిచ్చాడు అంటూ కర్ణాటక హైకోర్టు అయితే కమల్ హాసన్ గట్టిగానే ఇచ్చేసింది. సో ఇక సినిమా అక్కడ రిలీజ్ అవ్వదు, ఇక రిలీజ్ అయినా ఎవరు చూడరు, కాబట్టి ఏం చేయాలో తెలియనటువంటి కమల్ హాసన్ తెలివిగా నా సినిమాని అక్కడ రిలీజ్ చేయడం లేదని వాయిదా వేశాడు. నిన్న కరుణానిధి పుట్టినరోజు జూన్ 3వ తారీఖున. ఇక్కడ ఈయన తన కరుణానిధితో ఉన్నటువంటి ఒక ఫోటోని సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూ తమిళ్ని నొక్కి చెబుతూ తమిళ కళకి, తమిళ రంగానికి, తమిళ భాషకి మీరు ఎనలేని కృషి చేశారంటూ అనేక ప్రతిసారి తమిళ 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 అని చెప్తూ ఈ భాషకి తమిళనాడుకి మీరు ఎనలేని కృషి చేశారంటూ కరుణానిధిని అయితే పొగడతలతో ముంచెత్తేశాడు. అంటే ఇక్కడ మళ్ళీ కన్నడ ప్రజల్ని రెచ్చగొట్టడానికి, కేవలం రెచ్చగొట్టడానికి, ఎలాగో తన సినిమాని రిలీజ్ చేయరు, ఇక రిలీజ్ చేసినా ఎవడు చూడ్డు, సో ఇలాంటప్పుడు మనం ఎందుకు తగ్గాలి, తన ఈగో కోసం క్షమాపణ చెబితే అయిపోయే దానికోసం నిర్మాతల్ని సంకనాకించేస్తాడు ఇలాంటి హీరోలు విశ్వనటుడు. ఈ విశ్వనటుడు కేవలం మీరు గుర్తుపెట్టుకోండి, తమిళ్ని మాత్రమే ప్రేమిస్తాడు. ఈ విశ్వనటుడే కాదు, తమిళ వాళ్ళందరూ కూడా అంతే. తెలుగుని కానీ కన్నడని కానీ, ఇంకా వీళ్ళు మలయాళంకి ఎంతో కొంత గౌరవం ఇస్తారు కానీ తెలుగుకి కన్నడకి అస్సలు గౌరవం ఎవరు. ఇక మిగతా భాషలు, హిందీ లాంటి భాషల గురించి మీకు చెప్పాల్సిన అవసరం లేదు, కానీ మనమే వీళ్ళని నెత్తిన పెట్టుకుంటున్నాం. మీరు ఒకసారి ఆలోచించండి, తమిళ హీరోల్ని ఎంకరేజ్ చేయొద్దు, మీదొక్కటే మీరు మైండ్లో పెట్టుకోండి. ఇలాంటి వారిని ఎంకరేజ్ చేయడం వల్ల వీళ్ళు కూడా ఒక వేర్పాటు వాదులే. తమిళనాడు ప్రజలు బయటికి వెళ్ళి మన తెలుగువారు ఎక్కడైనా కనిపిస్తే, ఒక నైబర్గా ఎక్కడైనా ఉద్యోగాలు చేసుకుంటే వీళ్ళేమొచ్చేసి మన తెలుగు వారిని కించపరుస్తున్నారు. కించపరచడమే కాకుండా అంటే వాళ్ళతో కలిసి పనిచేయరు, పైగా తగువులు పెట్టుకోవడానికి కూడా చూస్తున్నారు. అంటే బయటికి వెళ్ళిపోతే ఒక పాకిస్తాన్ భారత్ ఇద్దరు కూడా కలిసి ఉండగలరు, అంటే పాకిస్తానీయుడు భారతీయుడు వీళ్ళు కలిసి ఉండగలరేమో కానీ ఈ తమిళ వాళ్ళతో మాత్రం కలిసి ఉండలేము. ఎందుకంటే నా బ్రదర్ అమెరికాలో పనిచేస్తాడు ఒక షిప్ లో, వీళ్ళు ఎంత వేర్పాటు వాదులంటే అంత వేర్పాటు వాదులంట. నా బ్రదరు జపాన్ వాళ్ళు థాయిలాండ్ వాళ్ళతో హ్యాపీగా ఉంటున్నాడు, కానీ వీళ్ళు మాత్రం చాలా హీనంగా చూస్తున్నారంట. అంటే వీళ్ళని పక్కన పెట్టేసేట్లేండి, చెప్తున్నాను మామూలుగా. కాబట్టి ఇలాంటి వారిని మనం త్యజించాలి. ఈ సిగ్గు శరం లేనటువంటి తెలుగు ఇండస్ట్రీ ఆర్టిస్టులందరినీ తీసుకొచ్చి ఇక్కడ గుమ్మరిస్తూ ఉంటదన్నమాట.